హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Zaheerabad properties. మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది N H sixty five national Mumbai highway అండి. మనకు ఇక్కడ నుంచి ఎయిట్ కిలోమీటర్స్ మనకు ఇలా బీటీ రోడ్ ఉంటుంది. మనకు ఈ బీటీ రోడ్ నుంచి ఓన్లీ టూ హండ్రెడ్ మీటర్స్లో మనకు టూ ఏకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మనకు ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ అండి. మనకు సపరేట్ నక్ష రోడ్ ఉంటుంది. ఇక్కడ మీరు వెహికల్ చూస్తున్నారు, టూ హండ్రెడ్ మీటర్సే ఇక్కడ నుంచి మనకు ల్యాండ్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు సపరేట్గా ఇందులోకించి మనకు దారి ఇవ్వడం కూడా జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water foods area, clear title. మనకు ఈక్వల్గా స్క్వేర్ బిట్లో మనకు ఈ ల్యాండ్ ఉంటుందండి. ఇందులో మనకు ఒక బోరు కూడా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, Zaheerabad డివిజన్, ఝరాసంగం మండల్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. మనకు డైరెక్ట్ ఫార్మర్ నుంచే మనకు సేల్కు రావడం జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు హైదరాబాద్ ఓఆర్ఆర్ నుంచి చూసుకుంటే ఓన్లీ ఎయిటీ కిలోమీటర్స్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా మంచి ప్రాపర్టీ. అది తక్కువ ధరలోనే మనకు ఈ ల్యాండ్ సేల్కు రావడం జరిగింది, డైరెక్ట్ ఫార్మర్ నుంచే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి నిమ్స్ వచ్చేసి ఓన్లీ సిక్స్ కిలోమీటర్స్లోనే మనకు నిమ్స్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఎక్కడ చూసినా వాటర్ ఫుల్స్ ఏరియా అండి. మనకు చుట్టుపక్కల మొత్తం వాటరే ఉంటుంది. ఎక్కడంటే అక్కడ బోర్లు ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి thirty two lakhs per acre చెప్తురు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అది వేరే వాళ్ళది మనకు బోర్లు అండి. ఇక్కడ చూస్తున్నారా? Okay friends, thank you.